తమ్ముడు చెల్లెమ్మ, అక్కయ్య అన్నయ్య, అంకుల్ ఆంటీ ఎలా ఉన్నారు? మీరు అనుకోవచ్చు, బ్రదర్ దేవుడు వదిలేశారు, దేవుడు మాతో మాట్లాడట్లేదు బ్రదర్, మా జీవితాలు ఎన్నో కష్టాలు, గాయాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయి బ్రదర్, దేవుడు ఎక్కడ బ్రదర్ అని మీ నా జీవితాల్లో మనకు ఎన్నో ప్రశ్నలు మన జీవితాల్లో ఉండొచ్చు. కానీ ఒక మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఎక్కడైతే మన జీవితాల్లో గాయాలు కలుగుతాయో అక్కడి నుంచే దేవుడి యొక్క వెలుగు మన జీవితాల్లో ప్రవేశిస్తుంది అనేది గమనించాలి. Wherever there are wounds in our life, the light of God enters through those wounds in our life అనేది గమనించాలి. కాబట్టి ఆ గాయాల నుంచి దేవుడు వెలుగు వచ్చినప్పుడు ఆ వెలుగుతో మనం జీవించాలి, ఆ వెలుగుతో మనం నింపబడాలి అనేది మనం గ్రహించాలి. కానీ మన జీవితాల్లో మనం చేసే తప్పు, ఎప్పుడైనా దేవుడు దూరం వెళ్ళిపోయారు కాబట్టి నేను కూడా దేవుడి నుంచి దూరం వెళ్ళిపోతాను, దేవుడు నీ వైపే చూడను అని చెప్పి బైబిల్ చదవడము, సంఘానికి వెళ్ళడం, ప్రార్థన చేయడం ఇవన్నీ ఆపేసి మన జీవితాల్లో జీవిస్తుంటాం. కానీ దేవుడు నిన్ను నన్ను ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కొరకు నిన్ను నన్ను ఏర్పరచుకున్న దేవుడు అనేది మన జీవితాల్లో గ్రహిస్తున్నామా? ఈ ఫోటో చూడండి. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు జాన్ హార్పర్. ఇతను ఒక స్కాటిష్ బ్యాప్టిస్ట్ పాస్టర్. ఇతను టైటానిక్ షిప్లో ఉన్నాడు. టైటానిక్ షిప్ అనగా దానికి ఉన్న ఇంకొక పేరు ఏంటిదో తెలుసా? The unsinkable అనే పేరు. దేవుడు కూడా ఈ షిప్ని ముంచలేరు అని అనబడి పిలువబడే ఒక షిప్. ఈ జాన్ హార్పర్ అనే వ్యక్తి ఆ షిప్లో ఉన్నప్పుడు ఎప్పుడైతే ఆ షిప్ విరిగిపోతుందో అలాంటి పరిస్థితుల్లో వారు నీళ్లలో దూకేశారు. నీళ్లలో దూకినప్పుడు తనకున్న సంబంధించిన వారిని అక్కడ లైఫ్ బోట్లో ఎక్కించి తర్వాత ఎప్పుడైతే వారు ఒక చెక్కను పట్టుకొని ఉన్నారో అలాంటి పరిస్థితుల్లో తనతో పాటు ఇంకొక అతను కూడా ఉన్నారంట. తనతో పాటు ఇంకొక అతను ఉన్నప్పుడు వారు మునిగిపోయి వారు చనిపోయే పరిస్థితుల్లో ఉన్నప్పుడు జాన్ హార్పర్ గారు ఒక స్కాటిష్ బ్యాప్టిస్ట్ పాస్టర్గా, మీరు కావాలంటే గూగుల్ చేయొచ్చు, మీరు చూడండి, అతను చివరిగా దేవుణ్ణి మీరు నమ్ముకున్నారా అని అడిగారంట. మీరు దేవుణ్ణి నమ్ముకోండి అని చెప్పి ఆ మాట చెప్పి ఆయన పట్టుకున్న దాన్ని అతనికిచ్చి, నేను చెప్పే మాట నేను విన్నప్పుడు నా హృదయం చలించిపోయింది. అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 31వ వచనం పరంగా ఆయనకు అతను సువార్త చెప్పి జాన్ హార్పర్ గారు ఆయన మరణించారు. ఎప్పుడైతే వీళ్ళందరూ కాపాడబడ్డారో తర్వాత వీళ్ళందరూ ఒకసారి టైటానిక్ షిప్లో బ్రతికి బయటపడ్డ వారంతా ఒక రీయూనియన్ చేసుకొని వారు కలిసినప్పుడు ఎవరైతే వ్యక్తి సువార్త విని రక్షణ పొందాడో ఆయన అక్కడికి వచ్చి ఇచ్చిన సాక్ష్యం ఏంటిదంటే, జాన్ హార్పర్ గారు చివరిగా వారు రక్షణ సువార్త చెప్పింది నాకే, ఆ రోజు నేను రక్షింపబడ్డాను, నేను కాపాడబడ్డాను అని చెప్పిన మాట. అప్పటి వరకు నా జీవితంలో దేవుడి నుంచి దూరమే బ్రతుకుతున్న బ్రతుకు నేను బ్రతుకుతున్నాను అని చెప్పిన మాట.
ఈరోజు నీ నా జీవితాల్లో మనం గ్రహించవలసింది, దేవుడు ఎక్కడా దూరం కాలేదు, నీతోనే ఉన్నారు. మన ప్రవర్తన, మన విశ్వాసం, మన అవిధేయతను బట్టి మనం దేవుడి నుంచి దూరం వెళ్ళామేమో అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు అలాంటి పరిస్థితుల్లో మీరు ఎవరైనా ఉంటే, విరిగిపోయిన పరిస్థితి, మునిగిపోయే పరిస్థితుల్లో మీరుంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎలాంటి పరిస్థితులున్నా బయటకి తేగలిగిన దేవుడు ఉన్నారు. నీ గాయాల ద్వారా ఆయన వెలుగు ప్రవేశించి నీ జీవితంలో ఉన్న చీకటిని తొలగించి ఆ గాయాల ద్వారా నీ జీవితాన్ని వెలుగుమయం చేయాలని ఆశ కలిగి ఉన్నారు. అలాంటి కార్యం నీ జీవితాల్లో దేవుడు జరిగించునుగాక. ఆ విధంగా జరగాలని మీ కుటుంబం, మీ కుమారుణ్ణి, మీ తోబుట్టుని, మీ స్నేహితుణ్ణి, మీ శ్రేయోభిలాషిని, మీ తోటి విశ్వాసిని యేసు అనుచరులనే పరిచర్య Bakth Singh అనే నేను ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా 25 సంవత్సరాలుగా మీ కొరకు ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసినందుకు క్రీస్తు నామమున ఆ దేవాతి దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకున్నాను. మీ జీవితాల్లో మునిగిపోయిన పరిస్థితులున్నా, విరిగిపోయే పరిస్థితులున్నా దేవుడు మిమ్మల్ని పునరుద్ధరించి నిండుగా మెండుగా దీవించునుగాక. ఆమేన్.